శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం ఈ వీడియోలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ శటబ్రహ్మ నూట ఎనిమిది సద్గురు సోమలింగ శివాచార్య మహాస్వాముల వారి ఆధ్వర్యంలో శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా పిచ్చుకొండలో ఎలా జరగబోతున్నాయో మనం తెలుసుకుందాం గత సంవత్సరం కూడా శివరాత్రి సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహించబడ్డాయి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరింత రెట్టింపు ఉత్సాహంతో శివరాత్రి సంబరాలు అంబరాన్ని అందుకోబోతున్నాయి శివరాత్రి కోసం నెల రోజులు ముందుగానే పనులు ప్రారంభించారు ఈ వేడుకను ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో జరిపించబోతున్నారు ఈ వేడుకకు మూడు నాలుగు రాష్ట్రాల నుండి భారీ ఎత్తున భక్తులు వస్తారని అంచనా ఈ వేడుకలో ప్రత్యేక కార్యక్రమాలు మనం తెలుసుకుందాం గణపతి దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు అలానే నాగపూజలు నిర్వహించబడతాయి గోపూజ కోసం ప్రత్యేకమైన మండపాన్ని ఏర్పాటు చేశారు శివపార్వతుల కళ్యాణము ఇష్టలింగ పూజ నమ్మక చమకాలతో రుద్రాభిషేకాలు రుద్రహోమాలు స్వాములవారి ప్రవచన మహాహారతి నిర్వహించబడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో దీక్షా కార్యక్రమాలు నృత్య ప్రదర్శనలు రథం ఊరేగింపు అన్నదాన కార్యక్రమం కుస్తీ పోటీలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడును మిగిలిన విషయాలు మన స్వాములవారి మాటల్లో తెలుసుకుందాం మరి మహాశివరాత్రి నాడు ఉదయం బ్రహ్మముహూర్తంలో మరి శివ పారాయణము అదే ప్రకారంగా రుద్రహోమము అఘోర పశుపత రుద్రహోమము మరి మహారుద్రాభిషేకము సాయంకాలం విశేషమైనటువంటిది నూట ఎనిమిది కలశాలతో మరి పదిహేను ఫీట్ల లింగాన్ని మహాలింగాన్ని రుద్రాభిషేకము లక్ష బిల్వార్చన శివ పార్వతుల కళ్యాణం ఆధ్యాత్మిక చింతన నామస్మరణ ఈరోజు భవ్యదివ్యమైనటువంటిది కావున ప్రతి బంధు బాంధవులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శివ సాయుధ్యాన్ని

शङ्कर जय जय शङ्कर

शङ्करा जय जय शङ्करा हर हर शङ्करा हर हर शङ्करा जय जय शङ्करा हर हर शङ्करा हर हर शङ्करा जय जय शङ्करा हर हर शङ्करा हर हर शङ्करा जय जय शङ्करा हर हर शङ्करा हर हर शङ्करा हर हर शंकर हर हर शंकर जय जय शंकर हर हर शंकर हर हर शंकर जय जय शंकर हर हर शंकर हर हर शंकर जय जय शंकर हर हर शंकर हर हर शंकर जय जय शंकर हर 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 शङ्कर जय जय शङ्कर हर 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 शङ्कर जय जय शङ्कर